Welcome to D News. This is Vennela. Bigg Boss Telugu కొత్త సీజన్ ప్రారంభం కావడానికి దాదాపు సమయం ఆసన్నమైంది. పార్టిసిపెంట్స్తో ఇప్పటికే ఇంటర్వ్యూలు పూర్తయ్యాయని, లిస్టులో ఉన్న వారందరినీ పిలిపించినట్లు సమాచారం. అలాగే సీజన్ 8 కోసం అన్నపూర్ణ స్టూడియోలో బిగ్ బాస్ హౌస్ సెట్లు పనులు దాదాపు పూర్తయ్యాయి. కాగా బిగ్ బాస్ కొత్త సీజన్ కంటెస్టెంట్స్ గురించి సోషల్ మీడియాలో చర్చ జరుగుతోంది. ఈ ప్రాంతంలో ఇప్పటి వరకు చాలా మంది పేర్లు వినిపించాయి. వీరిలో బర్రెలక్క అనే శీర్ష సోషల్ మీడియాలో తరచూ వినిపిస్తూనే ఉంటుంది. గత ఏడాది కాలంగా ఆమె పలు సందర్భాల్లో వార్తలు నిలుస్తున్నారు. ముఖ్యంగా తెలంగాణ ఎన్నికల సమయంలో బర్రెలక్క పేరు మారుమోగిపోయింది. నిరుద్యోగుల తరపున ఆమె ఎన్నికల్లో వెళ్ళినప్పుడు జేడి లక్ష్మీనారాయణ, రామ్ గోపాల్ వర్మతో పాటు పలు రాజకీయ సినీ ప్రముఖులు ఆమెకు మద్దతుగా నిలిచారు. రెండు తెలుగు రాష్ట్రాల్లో బాగా ఫేమస్ అయిన బర్రెలక్క బిగ్ బాస్ 8వ సీజన్కి కంటెస్టెంట్గా రానుందని ప్రచారం జరుగుతోంది. దీనిపై తాజాగా ఆమె స్పందించారు. నిజానికి బిగ్ బాస్ 8లో నా పేరు ఉంది. నా ఫేమ్ తగ్గడం వల్ల నన్ను దూరం పెట్టారని బర్రెలక్క చెప్పింది. ఇక చూడాలి బిగ్ బాస్ 8కి బర్రెలక్క వస్తుందా రాదని. బర్రెలక్క వస్తుందా రాదని కామెంట్లో మాకు చెప్పండి.